నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా? ఇగో ఈరోజు మన ఛానల్లో మామిడి అల్లం. ఇదేంటో మీకు తెలుసా? మామిడి అల్లం ఇలాగా వాసన చూస్తే చాలు మామిడికాయ వాసన వస్తుంది. పీసు కానీ ఏమి ఉండదు, పసుపులాగానే, పసుపు జాతికి చెందిన అంటే ఇది కూడా అల్లం పసుపు. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయంట. దీంతో పచ్చడి చేసుకుందాం. ఇది సీజన్గానే వస్తుంది, ఎప్పుడూ రాదు, ఈ సమ్మర్లోనే వస్తుంది. పచ్చడి చేసుకుందాం, అల్లం పచ్చడి. మామిడికాయ వేసి, మామిడికాయ లాగానే ఉంటుంది, మామిడికాయ వేసి తిన్నట్టే ఉంటుంది ఇందులో కూడా. ఇది దీంతో చేసుకుంటే చేసుకుందాం రండి. ముందు చింతపండు నానబెట్టుకుందాం వేడి నీళ్ళలో. ఇది నానతా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకుందాం ముక్కలు. పావు కేజీ అల్లం అమ్మ, ఇదిగో నూట యాభై గ్రాములు, కొంచెం తక్కువగా ఉంటుంది చాలు. ఇది చింతపండు. ఇది వేడి నీళ్ళు పోసి ముందు నానబెట్టుకుందాం. ఇదిగో నూట యాభై గ్రాములు బెల్లం, కారం కొంచెం, కొన్ని కారాలు కారంగా ఉంటాయి, కొన్ని కొన్ని ఘాటు తక్కువ ఉంటాయి కదా, మీరు చూసుకుని వేసుకోండి. ఇది కూడా నూట యాభై గ్రాములు ఉంటుంది. ఇది ఉప్పు తగినంత. ఇగో ఎల్లుల్లిపాయలు మట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది శుభ్రం చేసుకుందాం. శుభ్రంగా గీకేసుకుని స్పూన్తో ముక్కలు కోసి వేయించుకుని రెండు తర్వాత చూపిస్తాను ఇవన్నీ. ముందు వేడి నీళ్ళలో ఇది నానబెట్టుకుందాం. ఇదిగోమ్మ శుభ్రం కడిగాను చింతపండుని, ఏమి లేకుండా పీసులు పెచ్చులు ఏమి లేకుండా. ఇగో నీళ్లు మరుగుతుంటే దీంట్లో వేసేద్దాం. చక్కగా ఇది గుజ్జులాగా అయిపోద్ది. పేస్ట్ చేసుకుందాం చల్లారా. కొంచెం మా వేడి నీళ్ళు మరగనిచ్చి కళకళలాడినిచ్చి తీసేద్దాం, ఆఫ్ చేసేద్దాం. మెత్తగా అయిపోయింది. నా కొంచెం ఇలాగ అయిపోతే గుజ్జులాగా బాగుంటుంది మనకి. నిలవ కూడా ఉంటుంది కదా, తడి అస్సలు ఉండకూడదు అనమాట. నిలవ ఉండే పచ్చళ్ళు సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు అయినా ఉంటాయి మనం జాగ్రత్తగా పట్టుకుంటే. ఇగో చల్లారి పెట్టుకున్నాక అప్పుడు మిక్స్ చేసుకుందాం, చూపిస్తాను. ఇగోమ్మ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను కదా, దాన్ని ముక్కలు కోసాను. ఇగో ఇట్లా చిన్న చిన్న ముక్కలాగా కోసుకుని ఇక కాసేపు ఎండలో పెట్టాను అనమాట, తడి ఏమి లేకుండా. తడి లేదు అయినా సరే కొంచెం ఏమన్నా చెమ్మ అది ఉంటుందేమో అని ఎండలో పెట్టా. ఆరిపోయినాయి. ఇప్పుడు వేయించుకుందాం. నూనె పొయ్యి మీద పెట్టుకుని వేయించుకుందాం రండి. నూనె కాగింది, వేయించుకుందాం. ఇదిగోమ్మ వేరుశనగకాయ నూనె వేసాను నేను. వేరుశనగ నూనె అయితే చట్నీలకి అన్నిటికీ ఏటికైనా సరే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. ఇదిగో నేను వేరుశనగ నూనె వేసాను. వేసి వేయించుతున్నాను. చక్కగా దోరగా వేయించుకుందాం. ఇవి కలర్ మారే వరకు పచ్చిదనం లేకుండా వేయించుకుంటే మనకి ఏమి రా పచ్చడి నిలవ బాగుంటుంది అన్నమాట. బాగా వేయించుకోవాలి.
ఇదిగమ్మా చక్కగా వేగించండి, మంచి స్మెల్ వస్తుంది. వేగింది, తీసేసుకుందాం. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా వేగితేనే తడి లేకుండా ఉంటుందమ్మా. చక్కగా వేయించుకోవాలి, హడావిడి లేకుండా చక్కగా వేయించుకోవాలి, నిదానంగా చేసుకోవాలి పనులు. నిలవ ఉండే పచ్చళ్ళు కదా, బాగుంటాయి. ఇదిగమ్మా ముక్కలు చల్లారిపోయినాయి, చక్కగా వేయించుకున్నాక చల్లారి పెట్టేసాను శుభ్రంగా. మిక్సీ పట్టుకుందాం. మిక్సీకి దేనికి తడి ఉండకూడదమ్మా, తడి లేకుండా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాం. ఇలా మెత్తగా నలగాలి. ఇప్పుడు చింతపండు చేసుకుందాం. శుభ్రంగా చ చల్లారిపోయింది, నీళ్ళు ఏమి లేవు. ఈ ఉప్పు కూడా చింతపండు వేద్దాం, తగినంత ఉప్పు వేద్దాం, తర్వాత చూసుకుందాం, కావాలంటే కలుపుకోవచ్చు సాల్ట్గా. ఇక మా బెల్లం కూడా వేసుకుందాం. తీపి తగ్గట్టు, ఎవరు తీపి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొలతలంటే మామూలుగా అన్నీ కరెక్టే అనుకో, కొంచెం తినేవాడు. చక్కగా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు కారం కలుపుకుందాం గిన్నెలోకి తీసుకుని. ఇదిగమ్మ కారం అవి కలుపుకున్నాక ఇలా రెడీ అయింది. ఇలా ఉండాలి, లూజుగా ఉండకుండా, పల్ బాగా లూ లేకుండా గట్టిగా ఉండకుండా ఇట్లా ఉంటే నిలవ ఉంటుంది అన్నమాట అన్నాళ్ళని. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం మనం. ఇదిగోమ్మ మెంతి పొడి ఒక స్పూను. పచ్చడి కదా, పచ్చడిలోకి మెంతి పొడి వేస్తేనే బాగుంటుంది టేస్ట్. ఆవాలు ఇదిగోనమ్మా శనక్కాయ నూనె పోస్తున్నాను, తాలింపు పెట్టుకుందాం. ఇందాక అల్లం వేయించుకున్నాం కదా, ఈ బాండిలోనే పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుందామమ్మా. ఇదిగో పచ్చని ఉప్పు వేసుకుందాం, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. రెండు ఎండుమిరపకాయలు దింపి వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఇదిగమ్మ కలిపి పెట్టుకున్న పచ్చడి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసాను, ఆఫ్ చేసాక వేసుకోవాలి. ఇదిగో ఇలా గట్టిగా ఉండాలి, మెత్తగా మామూలు లూజు ఉండకూడదు. లూజు ఉంటే నిలవ ఉండదు. మనం అన్నీ సమానంగా వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇది ఎన్నాళ్ళైనా చెక్కు చెదరదు అనమాట. బయట పెట్టినా లోన పెట్టినా చెక్కు చెదరదు.
ఇదిగో అమ్మ మన గుమగుమలాడే మామిడి అల్లం పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో చూద్దామా? చూద్దాం. చాలా బాగుందమ్మా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మనం పెట్టుకున్న కొలతలన్నీ చక్కగా సరిపోయినాయి. వేడి వేడి రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా సూపర్ అనమాట. నిలవ ఉంటుంది, గట్టిగా వచ్చింది కదా, చక్కగా బాగుంది. ఇలా ఎక్కువ ఆయిల్ వేసుకుని చల్లారాక బాటిల్లో పెట్టేసుకోండి. బయట ఉన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏమైనా పర్వాలేదు, చాలా బాగుంటుంది. చేసుకోండి అమ్మా ఒకసారి చూడండి మామిడి అల్లం ఎంత టేస్ట్గా ఉంటుందో.